లేనట్టుంది. లైటింగ్ పెంచినవా? ఇంకో లైట్ పెట్టాలి మనం. హాయ్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తురు? ఎలా ఉన్నారు చెప్పాలి. తిన్నారా తినలేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడే తినేసి వచ్చి లైవ్ అయితే స్టార్ట్ చేసిన. లైవ్ పెట్టమని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈరోజు అంటే లైవ్ ఇంకా మేము వైఫై ఇక్కడికి తీసుకురాలే అనమాట. ఎట్లా ఎట్లా వస్తుందో ఏమో చూడాలి ఇక. నెట్ వస్తలే, బ్యాలెన్స్ చేసుకోరా, నెట్ బ్యాలెన్స్.
అది కూడా ఆన్ చేసిన.
హాయ్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఏం చేస్తురు? తిన్నారా లేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంకో సెల్ అయితే సిగ్నల్ రావట్లేదు.
అలా వస్తుందా? పంపిస్తుందా?
మరి చదువుదురా ఈడనన్న, మరి ఈడ చదువుదురా, ఆడ టైం పడుతుంది.
కరెక్ట్ ఉందా? ఆగి రా. నువ్వు చెప్పు మాట్లాడు.
ఈరోజు అయితే గివేవే అయితే ఉంది. ఎన్ని లైకులకు సారు?
1000.
1000 లైకులకైతే గివేవే ఉంది.
అది చూపి ఫస్ట్ అది.
గివేవే ఏందన్నది చూపిస్తా. అది గివేవే అన్నది వాళ్ళ ఛానల్ పేరు ఏమో ఉండే,
Shri Mahalakshmi ladies emporium.
Shri Mahalakshmi ladies emporium. ఓకేనా? ఆ అక్క వాళ్ళైతే ఈరోజు మా దగ్గరకు వచ్చారు. వాళ్ళైతే గివేవే గిఫ్ట్ పెట్టమన్నారు. ఈరోజు గివేవే గిఫ్ట్ పెడుతున్నాం, అది చూపిస్తా. ఇది నేను వేసుకున్నది కూడా అక్క వాళ్ళదే అనమాట, వాళ్ళ ఛానల్లోది. ఓకేనా? ఇది గివేవే గిఫ్ట్. ఓకేనా? ఇది వచ్చేసి గివేవే గిఫ్ట్. 1000 లైకులకైతే ఇది గివేవే గిఫ్ట్. తొందర తొందరగా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. ఎవరో ఈ అదృష్టవంతులు. లక్ష్మీదేవి లాకెట్ది అయితే గివేవే గిఫ్ట్. నేను రెగ్యులర్గా వేసుకుంటా చూసేరా, అట్లాంటిదే సేమ్ అదే అన్నట్టుగా. ఓకేనా? ఓన్లీ 1000 లైక్స్కి అయితే గివేవే గిఫ్ట్. ఎవరు పొందుతారో ఇది అదృష్టం ఎవరికి ఉందో ఇంకా. ఓకేనా? మరి చెప్పాలి ఇంకా.
ఎలా ఉందో చెప్పండి. చాలా బాగున్నాయి జ్యువెలరీ అయితే వాళ్ళ దాంట్లో అయితే. షార్ట్స్.
Sri Mahalakshmi ladies emporium hi అక్క అన్నది ఆమె.
హాయ్ హాయ్ అక్క, వెళ్ళిర్రా ఇంటికి ఏరుకుర్రా? కామెంట్ ఇయ్యు, కామెంట్కు రిప్లై ఇయ్యు. ఇగో హాయ్ హాయ్ కృష్ణ, ఏం చేస్తున్నావు?
హర్ష ముదిరాజు. హర్ష హర్ష.
హర్షనా? హర్ష ఏం చేస్తున్నావురా? ఇగో గివ్ అవే గిఫ్ట్ ఉంది ఈరోజు.
వెండి లక్ష్మణ్ అక్క అన్నం తిన్నావా? వెండి లక్ష్మణ్.
తిన్నా తిన్నా లచ్చి, నువ్వు తిన్నావా?
శైలజ శైలజ.
శైలజ hi hi.
తొందరగా వాడు కొట్టామని ఓకే.
తొందర తొందరగా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. ఇదైతే 1000 లైక్లకైతే గివ్ అవే గిఫ్ట్ ఉంది. ఓకేనా?
ఏ చెప్పండి రేయ్
కొద్దిసేపు అయితే మనం సారీస్ చూపిస్తాను. ఓకేనా?
ఏయ్ తర్వాత కాదు.
సారీసు చూపించాలి అంటే చేయాలా, చూపించమని అడుగుతారా లేదా చెప్పండి. అమ్మ ఇడికి వినబడుతుంది ఆయన టీవీలో పెట్టుకుంటే.
అక్క చికెన్ కర్రీ మీరే తింటారా? నువ్వు రాలే కదా అది.
అరే నువ్వు వచ్చినావురా, మీరే తింటారా అంటున్నావు, మరి మేము తినకుంటే ఏం చేయంరా? ఇవి అయిపోయినాయిగా ఆల్రెడీ, ఒకటే పీస్ ఉంది, చూపిస్తే ఇదే అడిగితే ఏం చేస్తావు?
ఇది అని చెప్పి
ఇది ఒకటే ఉంది, ఇది ఒకటి ఉంది, మెరూన్ ఒకటి ఉంది, ఏం కాదులే. దీంట్లో అయితే మెరూన్ కలర్ ఈ కలర్ ఉందండి, అయిపోయినాయి ఆల్రెడీ, చూపిస్తున్నా కానీ మంచి క్లారిటీగా కనిపిస్తుందా లేదా చెప్పండి ఒక్కసారి.
క్లారిటీ కొడుతుంది అడుగు సరే. మనందరి కిచెన్ బ్లాగ్స్ వచ్చింది చెల్లె.
హాయ్ రా చెల్లె, బాగున్నావా? మనందరి కిచెన్ లాక్స్. ఏందిరా ఫోన్ లేదు ఏం లేదు, ఎక్కడ పోయినావు, ఏం కథ, బిజినెస్ ఎట్లెట్లుంది? ఇది వచ్చేసి బ్లాక్, ఇది బ్లాక్ కాంబినేషన్కేమో రెడ్ కలరు, రెడ్ అది రెడ్ దానికేమో బ్లాక్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజు. ఓన్లీ 850 ఫ్రీ షిఫ్టింగ్. ఓకేనా?
వెండి లక్ష్మణ్ నాకు చెప్పలేదు కదా, వాడు ఫోన్ చేసి కదా నాకు.
చెప్పలేదా? చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అని చెప్పొచ్చు. అయిపోయినాయి ఆల్రెడీ, ఇవి సేల్ అయిపోయినాయి, ఇవి టూ ఉన్నాయి. ఇది పళ్ళు పాటు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా సేల్ అయిపోయినాయి ఈరోజు. ఓకేనా? Only 850 free shipping all over India. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, మెరూన్ కలర్, బ్లాక్ కలరు.
శ్రీశైలం ముదిరాజు ఓ అక్క ఓ అంటుంది.
తమ్ముడు బాగున్నావా? ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు? అక్కకు ఫోన్ లేదు ఏం లేదు, ఎక్కడున్నావు, డ్యూటీకి వెళ్తున్నావా, ఏం చేస్తున్నావు,
రమేష్ మాధవి హాయ్ అక్క.
తిన్నావా? హాయ్ హాయ్
పెళ్ళి కోవి అట. Hi sister.
Hi రా.
లైక్లు ఉంటే లైక్లు కొడితే వస్తుంది గివి అది మరి.
గివేవే అన్నది అయితే 1000 లైకులకు గివేవే. ఎంతమంది లైవ్లు? 200 మంది. ఓకేనా?
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్స్ వస్తాయి. ఈ శారీ వచ్చేసి అయితే only 850, free shipping all over India.
Live నీట్గా వస్తుందట, మంచిగా చెప్పింది.
Okay okay.
బాగున్నావా అక్క? మీరు ఏంలు ఎలా ఉన్నారు అక్క అండ్ బావ?
బాగున్నాం శ్రీశైలం తమ్ముడు, నువ్వే మర్చిపోయినావు మమ్ముల. ఓకేనా? ఈ శారీస్ అయితే ఎక్కడనైనా 900, 900 చిల్లర ఉన్నది.
బజారు
మన హేమలత అగ్రికల్చర్లో మాత్రం only 850, free shipping all over India ఉంది. ఓకేనా?
ఏంద్రా బాబు, రీజనబుల్ ప్రైస్.
ఈ శారీ కూడా చాలా బాగుంది అసలు. ఈరోజు పెట్టిన వీడియో సూపర్గా సేల్ అయిపోయినాయి. ఈ స్టాక్ కూడా అసలు ఎంత బాగున్నాయి అంటే ఇవైతే చూడండి, డబల్ షేడింగ్ తోటి వచ్చింది, 2 కలర్స్.
ఎవరు మీదే? అలా ఏం లేదక్క, అలా ఏం లేదక్క అన్నారు శ్రీశైలం.
అవునా? Okay okay.
వనిత హాయ్ అక్క, మిమ్మల్ని చూడాలని ఉంది.
చూస్తున్నావు కదా లైవ్లా?
బన్నీ హాయ్ అక్క, ఫస్ట్ కామెంట్, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాం బన్నీ.
సైదలు పెట్టి రాదు లైవ్.
ఓకేనా? చూడండి,
సైదలు పెట్టి.
తర్వాత పెడదు. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, పళ్ళు పాటు.
తొందరగా కొట్టండి లైకులు.
ఇది సారీ మొత్తం.
దారా
ఓకేనా? సారీ మొత్తం ఇది ఇలా ఉంటుంది.
దారా, లైక్ పెట్టావారా?
మంచి షైనింగ్ ఉంటుందండి క్లాత్ అయితే, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
కుట్టుకోరు తొందరగా. చూసావా? మమ్మీ కొట్టినారా? అది ఏ ఊరు అక్క?
మాది పాలడుగు. ఇది వచ్చేసి బ్లౌజు.
చెప్పురా పని రే. మొహరం ఎప్పటి నుండి అక్క? ఈరోజు స్టార్ట్ కదా.
ఈరోజు అమావాస్య కదా, అది ఇంకా టైం ఉంది, స్టార్ట్ అవుతుంది. ఎన్నటి నుంచి అంటే ఎల్లుండి నుంచి అనుకుంటా. ఇది బ్లౌజు, సింగిల్ కలరే ఉంటుంది బ్లౌజ్ అయితే.
ప్రసన్న చేత ఎలా ఉన్నా?
కింద బార్డర్ వస్తుంది చూసిరా, ఎల్లో, ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
హాయ్ హేమ సిస్టర్, 8 లైక్ అట. బాగున్నారా అన్నయ్య? బాగుందా? బన్నీ తిన్నావా? ఏ తిన్నావా బన్నీ?
బాగున్నాం బాగున్నాం, అందరం బాగున్నాం, మీరు అందరు బాగున్నారా?
బన్నీ
Only 750, free shipping all over India ఇది.
రా, ఏం చేస్తున్నావాడా?
ఓకేనా? Only 750, free shipping all over India. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
టైం ఎక్కువ అయిపోయింది, అందుకే లైవ్లకు ఎక్కువ రాలేదు. 9 గంటలకు పెడితే మంచిగా ఉండి మనకు పందిరు యాడ్ అయ్యేసరికి. ఈ colour only 750 free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్, ఓకేనా?
స్వప్న జ్యోతి తిన్నావా?
నెంబర్ అయితే అదే అండి, స్క్రీన్ పైన ఉన్న నెంబరే ఫోన్పే నెంబరు, వాట్సాప్ నెంబర్ కూడా అదే.
శ్రీ వెంకీ శేష శ్రీశైలం ముదిరాజ్ బావా తిన్నావా?
చెప్పు మళ్ళా.
తిన్నా ఆడికి వినిపించదు, మైకి పెట్టలే.
తిన్నాం తిన్నాం తమ్ముడు.
హాయ్ హేమలత, ఖమ్మం రూట్ రా అక్క.
కమ్మా
ఖమ్మం అట.
ఓకే ఓకే.
కృష్ణవేణి గౌడ్ భువనగిరి రూట్ అక్క మాది.
అవునా, మాది మోత్కూరు పక్కన.
ఓకే, తొందరగా కొట్టు, లైక్లు అయితే లైక్లు.
ఎన్ని వచ్చినాయి లైక్స్?
107
అయితాయా?
పైన పెట్టి స్టార్టింగ్ రేపు.
నువ్వు గింత టైంకి పెట్టితే ఎట్లయితుంది?
పెట్టి రాజేశ్వరి అగ్రికల్చర్ హాయ్ అక్క.
హాయ్ రా రాజేశ్వరి, ఏం చేస్తుర్రు?
హరీష చౌటుప్పల్ తెలుసా?
తెలుసు తెలుసు, చౌటుప్పల్ తెలుసు మాకు. Only 750 free shipping all over India.
బావా వినిపిస్తుందంట ఇప్పుడు. వినిపించిందా శ్రీశైలం?
వినిపించిందా? వినిపిస్తుంది వినిపిస్తుంది, ఎందుకు వినిపించదు?
ప్రియాంక అక్క నేను సరిత వాళ్ళ ఫ్రెండ్ని, నేను గుర్తు పెట్టుకో అక్క. ప్రియాంక.
సరిత వాళ్ళ ఫ్రెండ్ వారా? ఓకే ఓకే రా, thank you. ఈ సారీ కూడా అసలు ఎంత బాగుందంటే ఇదైతే చాలా బాగుంది.
రాజేశ్వరి శ్రావణి అక్క సిద్దిపేటకి రా అక్క.
Okay okay Sravani.
Rajeshwari agriculture తిన్నావా అక్క?
తిన్నా రాజేశ్వరి, నువ్వు తిన్నావా?
ఎల్విసి సారీ కలెక్షన్ అక్క. నాగలక్ష్మి 112 లైక్ అట.
Okay okay, thank you thank you.
Shri Venki Sirisha number పెట్టిన నెంబర్.
నెంబర్ పెట్టినాం కదా, నెంబర్ పెట్టినాం చూడండి.
జ్యోతి కృష్ణవేణి అక్క ఇప్పుడు భువనగిరి రా. ఆ?
ఇప్పుడా? ఎప్పుడా? ఇప్పుడా?
జ్యోతి హేమాలే బాగున్నారా జ్యోతి అంటే చౌటుప్పల్ తిన్నారా? చాలా రోజులు అయింది.
అక్క బాగున్నా, బాగున్నావా? ఇది పళ్ళు పాటు సారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
కుట్టురు కుట్టురు లైకులు. శిల్ప ఎంఎస్ హాయ్ అక్క తిన్నావా? ఏం కర్రీ?
చికెన్
శివ
చికెన్ రా శివ, ఇప్పుడే తిన్నా, తినేసి వచ్చిన.
సయ్యద్ విష్ణు హాయ్ అక్క. సరిత సరిత హాయ్ అక్క, నేను సరిత, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నా సరిత. ఏ సరిత? ఈ సరిత, ఇంటి సరితనే ఇంకోరు.
ఏ పేరు వస్తుంది?
హర్ష హాయ్ అండి.
హాయ్ హాయ్. ఇది only 650 free shipping all over India. ఇవైతే 2 పీసెసే ఉన్నాయి, రెండే ఉన్నాయి.
పల్లవి హాయ్ హేమలత, ఖమ్మం గుర్తుపట్టారా? ఖమ్మం రావాలి అని చెప్పాను. ఆహా.
గుర్తుపట్టిన గుర్తుపట్టిన గుర్తుపట్టిన, మొన్న అన్నాం కదా.
అన్నగా.
ఓకే ఓకే గుర్తుపట్టిన. 650 free shipping all over India. ఇదైతే సింగిల్ కలర్ అండి, సెట్ వైజ్ అయితే లేదు.
శివగారు మరి నాకు లేదా అక్క? శివగారు మరి నాకు లేదా అక్క?
దారా నీకెందుకు లేదు? ఇప్పుడంటే ఇప్పుడు నువ్వు వస్తే ఇప్పుడంటే ఇప్పుడు చికెన్ ఉంది. దా బగారా రైసు చికెన్ నీకన్నా ఎక్కువ నారా మళ్ళీ తెచ్చి ఉంటుందా?
నాగేష్ నాగేష్ శివ అన్నయ్య హాయ్. హరీష్ మాది మునుగోడు అక్క.
మునుగోడ.
Satyanarayana hi.
Hi hi.
Yashwant hi అక్క, సూపర్ సూపర్ కలెక్షన్, మా మమ్మీకి రావాలి.
Okay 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 Shiva.
రే రావాలా? అరే గిఫ్ట్ రే
Yashwant చెప్పలేం అదృష్టం ఎవరికుందో గివ్ అవే గిఫ్ట్ అన్నది మనం ఏం చేయలేం కదా, అది ఎవరో అదృష్టవంతులు.
మమ్మీకి రావాలని కోరుకోరా గిఫ్ట్.
వాడు కోరుకుంటూ వస్తుంది అయింది. నీ ముచ్చట బాగుంది.
రావాలని చెప్పు మమ్మీకి, మమ్మీకి రావాలని గిఫ్ట్ రా, ప్రైజ్ ఉంది.
ఇది బ్లౌజు. సారీ మొత్తం అయితే నేను చూపించిన కదా, చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
చూడలేదు ఇప్పుడు
ఓన్లీ 600 free, 650 free shipping all over India.
great hi అక్క, నేను రేణుక పెద్ద fan.
Okay thank you.
Swathi Reddy hi Hemalatha.
Hi hi. Give away gift కావాలా వద్దా
అది అదే గిఫ్ట్ రా, లైక్ కొట్టు కొంచెం
చెప్పండి? గివ్ అవే గిఫ్ట్ కావాలా వద్దా? ఇప్పుడు నడుస్తుంది అసలు చాలా అంటే చాలా ఇది.
మమ్మీ పెట్టినా చెప్పుకో ఇస్తా గిఫ్ట్. చెప్పినా అక్కకు చెప్పు.
ఓకేనా? ఇది ఇప్పుడు నడుస్తుంది బాగా. అమ్మవారు లాకెట్ ఇది వచ్చేసి.
రబరీ ఆప్ ప్రిన్స్ ఏమో సారీ కలెక్షన్. సత్యనారాయణ మాకు పంపియరా?
ఎవరికైనా పంపిస్తా నేను, పంపించేది ఏం లేదు.
లైక్ కొట్టు.
లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, అదృష్టం ఎవరికుంటే వాళ్ళకు వస్తుంది. ఎంతమంది? 600 మంది లైవ్లో ఉన్నారు. కానీ లైక్స్ ఎంత తక్కువయో చూడండి. ఎంత తొందరగా లైక్స్ అయినాయి అనుకో అంత తొందరగా గివ్ అవే గిఫ్ట్ అన్నది పొందుతారు.
తొందరగా కొట్టండి,
ఆ అదృష్టవంతులు ఎవరో కూడా చూద్దాం మనం.
తొందరగా కొట్టినా మమ్మీ లైక్
ఓకేనా? చూడండి గివ్ అవే గిఫ్ట్ ఇది వచ్చేసి
ఫోన్ చేయ మమ్మీకి. డాడీ అయిపోతుంది అయిపోతుంది.
చాలా బాగుంది.
ఫోన్ చేయి డాడీ దగ్గర.
లక్ష్మీదేవి ఈరోజు ఎవరో అదృష్టం. ఓన్లీ 1000 లైక్స్. నువ్వు ఆఫర్ పెడుతున్నావా?
ఏ ఏందిలే.
హాయ్ అండి, ఈరోజు ఫస్ట్ టైం కదా, 500కే 500 లైక్లు. ఓకేనా?
పోటీ. నేను పెట్టిన దానికి అపోజిట్ పెడతాడు ఎప్పుడు.
500 లైక్లకి.
ఓకేనా? 500 లైక్స్ అయినట్టు, ఆల్రెడీ 200 లైక్స్ అయినట్టున్నాయి. ఓకేనా? తొందర తొందరగా కామెంట్ చేయండి.
నేను పెట్టాను. మళ్ళీ పెట్టి పెట్టి
స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. గివ్ అవే గిఫ్ట్ అయితే
లేదురా ఇంకా లేదురా.
ఎవరైనా సారీసే పెడతారు కదా ఈ రోజు, డ్రెస్సెస్ సారీస్.
చార్జరా?
మనం ఈ రోజు అయితే నల్ల పూసల దండ పెట్టినాం గివ్ అవే గిఫ్ట్.
మళ్ళీ పెట్టురా, పెట్టురా, మళ్ళీ పెట్టాలి.
స్పాన్సర్ వచ్చేసి నేను వాళ్ళ ఛానల్ మర్చిపోయినా సారు, అక్క వాళ్ళ ఛానల్ ఏమో ఉండే,
శ్రీ మహాలక్ష్మి లేడీస్ ఎంపోరియం.
శ్రీ మహాలక్ష్మి లేడీస్ ఎంపోరియం అక్క వాళ్ళ ఛానల్ వచ్చేసి. ఓకేనా? ఈరోజు నేను వాళ్ళ లింక్ కూడా ఇచ్చిన, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, ఛానల్ సపోర్ట్ చేయండి.
చాలా బాగున్నాయి.
అక్క వాళ్ళ ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అక్క కూడా లైవ్లో కామెంట్ పెట్టింది.
లైక్లు కావాలి తొందరగా.
తొందర తొందరగా లైక్స్ అయితే ఇవ్వాలి.
500 తొందరగా అయితే.
ఓన్లీ 500. ఓకే, ఆఫర్ సారీస్ చూపియాలా,
ఏంటండి ఆపరా? ఏముంది?
కొత్త స్టాక్ చూపియాలా చెప్పండి. మీరు కామెంట్ పెట్టిన దాన్ని బట్టి నేను చూపిస్తా. చదవాలి తొందర తొందర నువ్వు.
Hari hi.
Hi hi Hari.
రచన ఏ విలేజ్ అట?
Paladugu మాది, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
సారీస్ ఎవరు లేని ఏకాకి అట. మేము జ్యోతి హాయ్ ఏమా జ్యోతి అంటే బోడుప్పల్ గజల్ వర్క్.
అక్క బాగున్నావా? ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు? గుర్తుపట్టినా? తొందర తొందరగా.
అట్లా పట్టుకో, లైన్ పట్టుకోవాలి, పట్టుకో.
అది పట్టుకోకుండా లైక్ కొట్టరా?
చూడు, పెట్టు.
సారీస్ ఏమొద్దా?
సూపర్ కలెక్షన్ అక్క.
Okay, thank you.
Nice collection.
Okay okay, thank you thank you. ఈరోజు అయితే నా స్టాక్ అంతా ఖాళీ అయింది.
అంతా అయిపోయింది.
అక్కడ అన్ని పార్సల్స్
తిప్పు ఒకసారి.
చూపియాలా? చూపిస్తా చూడండి ఎలా ఉంది స్టాక్ అంతా. అన్నీ ఆర్డర్ అయిపోయినాయి. ఈరోజు మొత్తం కూర్చొని పార్సల్స్ అయితే చేసినాం.
జుబేదా కలెక్షన్ సారీస్ కలెక్షన్ చూపించండి. లో కదా లైక్లు 700 మంది లైక్లు కొడతలేరు.
సారీ కలెక్షన్ చూపియాలా అని అడిగిన, ఏ కలెక్షన్ చూపించాలి అని కూడా అడిగిన, అంటే కొత్తదా ఆఫర్స్దా అని అడిగిన.
ఆఫర్స్ ఏముంది?
దానికి మీరు చెప్తే నేను చెప్తా, నేను పెడతా కదా.
అంతమంది లైవ్లో ఉన్నారు కానీ స్క్రీన్ షాట్ అయితే కొట్టట్లేదు. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇచ్చిరనుకో లైక్ అయితే వస్తుంది, గిఫ్ట్ అయితే పొందుతారు. తొందర తొందరగా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, ఇది గిఫ్ట్ పొందండి.
నైస్ కలెక్షన్ అక్క.
Okay, thank you. చూడండి
బాగుందా చీర?
అసలు ఎంతమంది, 700 మంది లైవ్లో ఉన్నారు.
బాగుందా చీర? గట్టి చెప్పురా.
తొందర తొందర స్క్రీన్ పైన డబల్ టచ్ ఇస్తే 500 లైకులు ఊకనే అయిపోతాయి.
అది చెప్పురా బాగుందని. సిగ్గుపడుతున్నా.
నేను 1000 పెడితే మా సార్ 500 పెట్టిండు.
బాబా 800 మంది వచ్చారు, 800 మంది వచ్చారు.
ఓకేనా? ఎంత షార్ట్లు అయిపోతుంది తెలుసా మీరు లైక్స్ ఇస్తే.
జ్యోతి చాలా రోజుల తర్వాత లైవ్లోకి కట్ చీర, కట్ చీర కానీ
అర్థం కాలే గోపి.
జ్యోతి
జ్యోతియా
చోటుపల్లి ఇలాగలే.
ఆ అక్క మన కాడికి వచ్చిపోయింది కదా. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాలనిపిస్తుంది, అందరూ పెట్టమని అడుగుతున్నారు కదా అందుకే.
రేపు రెగ్యులర్ ఉంటుంది, రేపు
ఓకేనా? రేపటి నుంచి రెగ్యులర్గా ఉంటుందా ఉండదు అంటున్నావా?
ఉంటుంది. ఆ యొక్క ఆఫర్ సైజ్ కలెక్షన్ చూపుతుంది.
ఫోన్ సరిత ఏంది ఫోన్ చేస్తుంది?
అక్కర్లేదు.
లైవ్లో ఉన్నాను తెలియదా?
శేఖర్ కావ్య ఆ యొక్క first comment.
Okay okay, thank you. Shekhar కావ్యనా? అదే
Padmadevi Padma saris collection sister. Janardhan Reddy ఏమి అమ్ముతారు? చీర పంపిస్తారు కదా.
సారీస్ ఏం అమ్ముతాం? సారీస్ అమ్ముతాం.
శ్రావణి హాయ్ అక్క.
హాయ్ హాయ్
జ్యోతి హాయ్ అక్క.
హాయ్ రా.
ఇంకా ఏం చూస్తున్నావు వాళ్ళు? ఇది పట్టుకుని చూపించాలి, ఇవే వస్తాయి, పట్టుకోవి.
ఇదే చూపి అంటావా?
జనార్దన్ ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు హేమ బిజినెస్?
ఏంటిది?
ఈ చీరది వన్ వీక్ అయింది మళ్ళీ
ఎప్పటి నుండా? సంవత్సరం అయిపోయింది.
ఇప్పుడు.
మళ్ళీ స్టార్ట్ చేసా, వారం రోజులు అవుతుంది మళ్ళీ.
మహేశ్వరి మీరు చాలా క్యూట్గా ఉంటారు.
Thank you. ఏం క్యూట్ ఊర్లల్లా.
తిన్నావా హేమలత?
తిన్నక్క, మీరు తిన్నారా? అసలు ఎంత తక్కువ లైక్స్ ఉన్నాయి అంటే చాలా తక్కువ ఉన్నాయి అసలు.
పద్మాదేవి లైక్ మరి అది క్యాన్సల్ అవుతుంది.
ఆ లైక్స్ రాకుంటే క్యాన్సిల్ అవుతుంది మరి. వీళ్ళు అందరు ఆలోచిస్తారు కదా, లాస్ట్ మినిట్లో కొడతారు, అప్పుడు ఎక్కువ అయిపోతాయి.
Nice collection,
కానీ లాస్ట్ మినిట్లో కాదు, ఎప్పుడు కొట్టినా లైక్ అన్నది లైకే, గుర్తుపెట్టుకోండి. లైక్ అన్నది కామెంట్ అన్నది ఎప్పుడైనా సరే ఓకే, అది అదృష్టం. లాస్ట్ కొడితేనే likes వస్తుంది అనుకుంటారు కదా, కానీ లాస్ట్ కొట్టింది అయితే అస్సలు కాదు.
nice collection, nice collection.
ఫస్ట్ కొట్టిందో మధ్యలో కొట్టిందో ఎప్పుడు కొట్టిందో అప్పుడైతే మొత్తం మీద అయితే లైక్స్ అయితే వస్తుంది. కానీ మీరు అందరూ ఏం చేస్తారంటే లాస్ట్ కొట్టిన వాళ్ళకి వస్తుంది అనుకొని అప్పటిదాకా వెయిట్ చేస్తారు. ఒక 5-6 లైక్స్ ఉన్నాయి అన్నప్పుడు పటాపట్ పటాపట్ కొడతారు అప్పుడు. అట్లా ఎట్లుంటుంది? అట్లా కాదు, అస్సలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 500 లైక్స్కి అయితే ఇదైతే గివ్ అవే గిఫ్ట్.
తొందరగా తొందరగా.
పెట్టందా?
టీవీలో సౌండ్ పెడితే ఈడికి వినపడాలనా?
హాయ్ అమ్మ, how are you? ఎలా ఉన్నారు?
బాగున్నాం బాగున్నాం, మీరు బాగున్నారా?
టీవీ బ్లాగ్స్ హాయ్, చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నారు.
చాలా రోజుల తర్వాతనే లైవ్ చేస్తున్నాం. తిన్నారా తినలేదా?
దివ్య, చాలా రోజులకు లైవ్ పెట్టారు అక్క.
చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టమని చాలా మంది అడుగుతున్నారు.
ఆఫర్ కలెక్షన్ చూపించండి ఈ రోజు అనేది ఆఫర్.
ఓకే ఓకే, చాలా మంది పెట్టాలి ఆ కామెంట్, ఒక్కరు పెడితే కాదు, ఎందుకంటే ఒక్కరి కోసం అన్నీ.
వచ్చిరా వెంకట్ వంగపల్లి?
హాయ్ రా చెల్లె, బాగున్నావా? ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు, తిన్నవారా? వెంకట్ దొంగపెల్లి.
ఇప్పటికి అయిపో లైక్లు అయితే 700 మంది. సుప్రియ.
తొందర తొందరగా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి.
ఫుల్ స్టాక్ తేండి.
మనకు ఫుల్ స్టాకు నిలబడతలేదు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంది, ర్యాక్ కాల్ అయిపోతూనే ఉంది. మనం లక్షలలో తెచ్చే అంత బడ్జెట్ మన కాడ లేదు. మనం 20,000 30,000 బుక్ చేస్తే అది ఈరోజు వచ్చింది, రేపటికల్లా ఖాళీ అయిపోతుంది.